ఆహా మిత్రమా, ఏంట్రా ఇల్లు ఇంత అందంగా ఉంది, అంతఃపురంలో ఉంది కదూ.
రే, రాజకీయ నాయకుల ఇల్లు ఇలాగే ఉంటాయిరా.
రే బడ్జెట్ కొంచెం ఎక్కువ చెప్దాంరా, సినిమాని బాగా రిచ్గా తీద్దాం. ఓకే
ఓకే.
లక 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 లక.
ఈయనకు కథ నచ్చి సినిమాకి ఓకే చెప్తే నేనే కదా హీరో.
ఏంటి మిత్రమా ఇంత మాట అనేసావు? నా దగ్గర స్టార్ హీరో డేట్ ఉన్నా గాని తన్ను వదిలేసి నిన్ను హీరో చేయడానికి నేను కథ రాసుకుంటే నన్ను చూసి
అలా ఏం కాదురా, నీకే తెలుసు కదా, కొన్ని డైరెక్టర్లు సినిమా తీస్తాము, ప్రొడ్యూసర్ని వెతుకు, నువ్వే హీరో అన్నారు. కానీ సినిమా ఫైనల్ అవ్వగానే నన్ను జూనియర్ ఆర్టిస్ట్ లాగా వెనక నిలబెట్టేశారురా. అందుకేరా అలా అన్నాను, తప్పుగా అనుకోకు.
It's okay bro, ఇక మీదట అలా జరగదు అని అర్థం.
అంటే
ఫోన్ రింగ్ అవుతుంది చూడు. ఎవరు?
రే ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్.
భగవంతుడా, కథ ఓకే అవ్వాలి, ఎలాగైనా కథ
హలో
ఎక్కడున్నారు?
ఓకే అవ్వాలి.
సార్, మీ ఇంటి బయటే వెయిట్ చేస్తున్నాను.
లోపలికి రండి.
ఓకే సార్, ఓకే సార్, వస్తాను సార్. నమస్తే సార్.
నమస్తే నమస్తే, కూర్చోండి.
నమస్కారం సార్. భగవంతుడా.
మీరే నాకు ఫోన్ చేశారా?
అవును సార్,
ఇతనెవరు?
మన డైరెక్టర్ శంకర్ అని పిలుస్తారు
No sir, PD Shankar sir నా పేరు.
ఏ సినిమా తీశారు?
చాలా సినిమాలు తీశాను సార్. అసిస్టెంట్గా, అసోసియేట్గా, కో డైరెక్టర్గా చాలా సినిమాలు చేశాను. మొదటిసారిగా ఇప్పుడే డైరెక్ట్ చేయబోతున్నాను.
ఓ, మొదటి సినిమా. బాగా తీయాలి, మంచే జరుగుతుంది.
Thank you sir. Thank you sir.
దేవుడిని వేడుకో.
సార్.
సరే సార్.
కథ విందామా?
సినిమాని ఓపెన్ చేస్తే ఓ పెద్ద బంగ్లా సార్. పాన్ ఇండియా మూవీలో కూడా ఈ షాట్ని యూజ్ చేస్తున్నారు. జిమ్మీ ఇక్కడ ఉంటుంది సార్. అలా దగ్గరికి తీసుకొచ్చి
ఏం చేస్తున్నాడయ్యా?
Excitement excitement sir. హే కూర్చోరా.
sorry sir, sorry sir, sorry sir, sorry sir. ఆ తర్వాత హీరో ఇంట్రడక్షన్ ట్రాలీ సార్.
ఒక ముఖ్యమైన విషయం, రండి. ఇప్పుడు నేను సినిమా తీయటానికి మనీ ఇన్వెస్ట్ చేస్తున్నాను కదా, ఆ పెట్టిన డబ్బు తిరిగి వస్తుందా?
ఓకే సార్.
ఖచ్చితంగా వస్తుంది. ఇది మంచి కథ సార్, ఖచ్చితంగా వస్తుంది.
అవును సార్, తప్పకుండా వస్తాయి సార్.
ఒకవేళ కథ బాగుంది, అందరూ చాలా బాగా యాక్ట్ చేశారు, సినిమా కూడా చాలా సూపర్గా వచ్చింది, కానీ థియేటర్కి ప్రేక్షకులు రాకపోతే లాస్ అవుతుంది కదా.
అవును కదా సార్.
నష్టం వచ్చినా పర్వాలేదయ్యా, మనకి కొంచెం పబ్లిసిటీ అయినా వస్తుంది కదా.
దొరుకుతుంది సార్, దొరుకుతుంది.
సార్ ప్రమోషన్ చేస్తే పబ్లిసిటీ ఖచ్చితంగా దొరుకుతుంది సార్.
అది చాలయ్యా, నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను.
Thank you, thank you, thank you sir, thank you sir, thank you.
Thank you sir, thank you sir. భగవంతుడా, అంతా మంచిగా జరగాలి.
ఇంకో ముఖ్యమైన విషయం గురించి నేను అడగడం మర్చిపోయా.
అవును సార్, సినిమాలో ముఖ్యమైన విషయం హీరోది ఇంట్రడక్షన్ సార్.
ఏయ్ డైరెక్టరు, అదంతా నాకు ముఖ్యం కాదు. ఈ సినిమాలో యాక్ట్ చేయడానికి వస్తారు కదా లేడీ ఆర్టిస్టులు, వాళ్ళు అన్నిటికీ రెడీగా ఉంటారు కదా, అలా ఉన్న వాళ్ళనే మన సినిమాలో చేర్చుకోండి.
సరే సార్, అలాగే చేద్దాం
అందంగా ఉన్న వాళ్ళని మీరే వెతికి వాళ్ళ ఫొటోస్ నాకు పంపుతారా?
సార్. వాళ్ళ ఫొటోస్ అన్ని మీకు వాట్సాప్ చేస్తాను సార్.
అయ్యయ్యో, వాట్సాప్, ఫేస్బుక్ ఇటువంటి సమాచారాలు ఏమీ వద్దు. ఒకసారి అనుభవించి దాని నుంచి మనం పాఠం నేర్చుకోకపోతే ప్రజలు మనల్ని మూర్ఖులు అని అంటారు కదా. స్వయంగా నువ్వే వచ్చి కొన్ని ఫోటోలు ఇచ్చి వెళ్ళ చాలు.
సరే సార్, ఫొటోస్ తీసుకొచ్చి చూపిస్తాను సార్.
నువ్వు కథ చెప్పు.
ముఖ్యమైన కథ దొరికిన తర్వాత నా కథ ఎందుకు సార్?
వెళ్ళొస్తాను సార్.
ఉంటాం సార్.
ఏయ్, ఫోటోస్ త్వరగా తీసుకురావయ్యా.
సరే సార్, తెస్తాను సార్.
నీకేమైనా పిచ్చి పట్టిందంట్రా? ఛాన్స్ రాగానే నీ బుద్ధేంటో బయటపడింది. నువ్వెలాంటి నీచానికి ఒడిగడతావని నేను అస్సలు అనుకోలేదురా.
మనం ఎన్ని సంవత్సరాలుగా సినిమాలు ట్రై చేస్తున్నాము, నువ్వు ఎన్ని సినిమాలు డైరెక్ట్ చేసావురా? హీరోగా నేనెన్ని సినిమాలలో నటించాను చెప్తావా? నాకదంతా అనవసరం, నేను హీరో అయితే చాలు. తిరిగి తిరిగి అలసిపోయాను.
మిత్రమా, నాకెందుకో తప్పుగా అనిపిస్తోంది.
రేయ్, నీకిష్టం లేకుంటే పోరా. చేతిలో స్క్రిప్ట్ పట్టుకొని డైరెక్టర్ అవ్వాలని ఎంతో మంది రోడ్లో తిరుగుతున్నారు. వాళ్ళల్లో ఎవడో ఒకటి సినిమాలో నేను నటించుతాను.
హే, స్టాప్ స్టాప్ స్టాప్, ఒక్క నిమిషం. నువ్వు ఇంతసేపు చెప్పిన కథలో వైశాలి ఎక్కడా కనపడలేదే. అలా ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే వైశాలిని ఎందుకు చంపుండాలి?
సార్, ఫస్ట్ టైం మేము మీట్ అవడానికి వెళ్ళినప్పుడు మాతో పాటు వైశాలి రానేలేదు సార్. కానీ
నువ్వు డైరెక్ట్ చేయని అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు వెళ్ళావు అక్కడికి? ఓ మోస్ట్లీ విక్రమ్ వేరే డైరెక్టర్ని తీసుకుని ఎమ్మెల్యేని చూడడానికి వెళ్ళుంటాడు.
నేను ఆ ఛాన్స్ వాడికి ఇవ్వనేలేదు సార్. నేను ఆ రోజు కోపంగా లేచి వచ్చేసాను సార్. డైరెక్టర్ అవడానికి నాకు మరో ఆప్షనే దొరకలేదు సార్. అందుకనే ఎమ్మెల్యే లింగయ్య కోరిక నెరవేర్చడానికి నేనే రంగంలోకి దిగాను.
అరచి, ఏమన్నావు? వాడి ఆశ తీర్చడానికి నువ్వక్కడికి వెళ్ళావా? దానికి అమ్మాయిల కథరా కావాలి.
అవును సార్.
అయితే ఎమ్మెల్యే అటు ఇటుగా అన్నాడు అనుకుంటా.
సార్, దయచేసి అలా అనుకోకండి సార్.
రేయ్, నా దగ్గర కామెడీ చేసావో కళ్ళు పీకేస్తా. చెప్పు.
సార్, కొంతమంది అమ్మాయిల ఫోటోలు తీసుకొని ప్రింట్ వేయించి విక్రమ్కి నేను పంపించాను. అప్పుడు వైశాలి కూడా విక్రమ్తో పాటు వచ్చింది సార్. మిత్రమా, అన్ని ఫోటోలు ఇందులో ఉన్నాయి, నువ్వు వెళ్ళి చూపించు.
నువ్వు కూడా వస్తే బాగుంటుంది కదరా.
రేయ్, ఈరోజు బ్యాచ్ వర్క్ షూట్ మొదలయ్యింది. నేను రాకపోతే తిడతారా. జస్ట్ ఫోటో చూపించడానికే కదా వెళ్తున్నాం, వెళ్ళు, తర్వాత చూసుకుందాంలే.
సరే, షూటింగ్ తర్వాత కాల్ చేయి, మీట్ అవుదాం. ఇదిగో,
సరే, నేను చేస్తాను. బాయ్.
బాయ్.
ఏం లేదు, ఒక చిన్న ట్రైలు అంతే బ్రదర్. ఈ ఎలక్షన్లో నేను చాలా ఖర్చు పెట్టాను. అది ఎలాగైనా తిరిగి రాబట్టుకోవాలి కదా. అందుకనే నేను సినిమాలో కొంచెం ఇన్వెస్ట్ చేద్దామని అనుకున్నా. వస్తే లాభం, రాకపోయినా నాకు ఫ్రీగా పబ్లిసిటీ వస్తుంది కదా, అందుకే. <laughs>
వైషు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఇచ్చేసి వస్తాను.
కుదరదు, నువ్వు లోపలికెళ్ళి రావడానికి చాలాసేపు పడుతుంది. నేను మాత్రం ఒంటరిగా అలా ఉండగలను. నేను వస్తాను.
సరేరా,
సినిమా ఉంది, ఎంజాయ్ చేయటం కోసమే. ఆ సమయంలో నువ్వు నన్ను మర్చిపోకు.
అదెలా నేను మర్చిపో, నేను తర్వాత మాట్లాడతాను.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఇచ్చేసి వస్తాను.
సరే.
ఆహా, ఏమి హైట్, ఏం వెయిట్, ఏం కలరు.
సార్ నమస్తే సార్. సార్ ఇదిగోండి సార్ హీరోయిన్స్ ఫొటోస్.
నమస్తే నమస్తే. ఏమయ్యా, హీరోయిన్ని లైవ్గా చూస్తున్నప్పుడు ఇక ఫోటోలు ఎందుకయ్యా? హీరోయిన్ ఎలా ఉండాలంటే ఇలాగే ఉండాలి. చూడటానికి ఎంత అందంగా ఉందో తెలుసా?
అయ్యో సార్, తన హీరోయిన్ కాదు, నా లవర్ సార్.
నీలవరా? ఎందుకని అలా దూరంగా నిలబెట్టావు? రమ్మని చెప్పు. తాగడానికి ఏదైనా కూల్ డ్రింక్స్ తెమ్మంటాను.
సార్ వద్దు సార్, సినిమాకి వెళ్తున్నాము, ఆల్రెడీ లేట్ అయింది సార్.
ఎవర్రా అక్కడ? సరే, వాటిని అక్కడ పెట్టి వెళ్ళు, నేను తర్వాత నీకు ఫోన్ చేస్తాను.
సరే సార్, thank you sir.
రే ఎదవా, మీరు తప్పించుకోవడం కోసం పెద్దవాళ్ళంతా ఇన్వాల్వ్ చేస్తారా?
సార్ ఎందుకు సార్ ఊరికే కొడుతున్నారు? బాగా నొప్పెడుతోంది సార్. చెప్పడం పూర్తయ్యేదాకా వినండి సార్.
ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పి తగలడు.
హలో మిత్రమా, ఫోటోలన్నీ ఇచ్చావా తనకి?
ఇచ్చేసాను రా.
ఏంట్రా అదోలా మాట్లాడుతున్నావు?
రే అది కాదురా, వాడు ఇంత నీచుడని నేను అసలు అనుకోలేదురా.
ఏమైందిరా?
నేను వైషు ఫొటోస్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాడు వైషుని చూసి తన్ని హీరోయిన్ అనుకున్నాడు.
అలాగా, ఆ తర్వాత
హలో, హీరోయిన్గా యాక్ట్ చేయమన్నా కూడా నేను యాక్ట్ చేయను, అర్థమైందా?
పర్లేదులే. చెప్పండి సార్.
విక్రమ్, నువ్వు చూపించిన ఫోటోలన్నీ చూశాను. నాకు ఎవ్వరూ నచ్చలేదు, అందరూ చాలా చండాలంగా ఉన్నారు.
సార్ అది ఓకే సార్, వేరే ఎవరినైనా చూద్దాం.
నాకు ఒక అమ్మాయి చాలా బాగా నచ్చేసిందయ్యా.
అవునా? సూపర్ సార్, వెతకాల్సిన పని తప్పింది.
అలాగా? ఆ అమ్మాయిని నువ్వే తీసుకురావాలయ్యా.
అలాగే సార్, అడ్రస్ పంపించండి, తీసుకొస్తాను.
ఆ అమ్మాయి ఎవరో నీకు తెలుసునా?
లేదు సార్.
నీ వెనకాలే కూర్చుని చూడు.
నా వెనకాల?
<laughs> విక్రమ్, నేను తిన్నగా విషయానికి వస్తాను. అదెందుకో నాకు తెలీదు, నీ లవ్ నాకు చాలా బాగా నచ్చేసిందయ్యా. ఇకపైన నువ్వు నాకు ఎన్ని ఫోటోలు చూపించినా సరే అవి ఏవి కూడా నాకు నచ్చనే నచ్చవు. నీ లవర్ని తీసుకురావయ్యా, రేపే సినిమా షూటింగ్ మొదలు పెట్టేద్దాం. ఏమంటావు? ఆలోచించి చూడు.
దానికి నువ్వేం చెప్పావురా?
ఏం చెప్పాలో నాకేం తెలియట్లేదురా.
తిరిగెళ్ళి వాడి మొహం పగలగొట్టకుండా సైలెంట్గా వచ్చేస్తావా?
హీరో ఛాన్స్ మిస్ అవుతుంది కదా.
అయితే
వైశాలిని నేను ఎలా ఒప్పించాలని ఆలోచిస్తున్నాను.
చెప్పుతో కొడతాను పనికి మానని వెధవా. మరీ ఇంత దిగజారిపోకు.
నేను హీరో అవడానికోసమే నువ్వు కథ రాసి డైరెక్ట్ చేయబోతున్నావు. నేను హీరో అవడానికే ప్రొడ్యూసర్ కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. అందుకే నేను హీరో అవడానికోసం ఒక్కరోజు తన గుండె రాయి చేసుకుంటే నేను హీరో అయిపోతాను. దాని తర్వాత లైఫ్ లాంగ్ నేను వైశాలి కలిసి బాగుంటాము.
లైఫ్లో ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు, నీ మొహం కూడా చూపించుకో. పెట్టేరా ఫోను. ఆ రోజు నుండి వాడి సావాసమే వద్దనుకని నేను వాడితో మాట్లాడలేదు సార్. ఆ ఎమ్మెల్యే వైశాలి మీద కన్నేసినందువల్ల వాడే ఏదో ఒకటి చేసి ఉండాలి సార్.
ఎమ్మెల్యే విషయాన్ని వదిలేయ్, మార్తాండం ఎవరు?
రక్తం మార్తాండం సార్.
అదే వాడే ఈ అమ్మాయిని చంపాడని నీకెలా తెలుసు? అది మాత్రమే కాదు, విక్రమ్తో అసలు ఫ్రెండ్షిప్పే వద్దని కట్ చేశానని నువ్వే నా దగ్గర చెప్పావు. మళ్ళీ ఎప్పుడు కలిశారు మీ ఇద్దరు?
వాడితో నేను ఫ్రెండ్షిప్ చేయలేదు సార్.
నేలకు అలాగే పెట్టి కోసేస్తాను చూసుకో. రేయ్, మీ ఇద్దరు లైఫ్ లాంగ్ ఫ్రెండ్గా ఉండటానికి మీ ఇద్దరు కృష్ణుడు కుసేలుడా లేకపోతే మమ్ముటి రజనీకాంత్ లాంటోళ్ళ? చూడు, ఆ రక్త మార్తాండకి అవసరం అని అమ్మాయిని చంపడానికి.
చెప్తాను సార్. మేమిద్దరం లింగయ్యను చూసొచ్చిన తర్వాత మూవీ ఓకే అయిన సంతోషంలో విక్రమ్ ఇంట్లో పార్టీ చేసుకుందామని వైశాలిని కూడా పిలిచాం.
Congrats hero sir.
Thank you.
రేయ్, బాగా ఆకలేస్తుందిరా, ఏదో ఒకటి అరేంజ్ చేయరా.
కొంచెం వెయిట్ చేయరా, అందుకే కదా రమ్మన్నాను. వైషు, నీకేం కావాలో చెప్పు, అదే ఆర్డర్ చేద్దాం.
నేనేం తినడం కోసం ఇక్కడికి రాలేదు, విష్ చేసి వెళ్దామని వచ్చాను.
వైషు, నేను హీరో కాబోతున్నానమ్మా, నీకు కొంచెం కూడా సంతోషంగా లేదా?
లేదు.
నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఒకటి చెప్తాను విక్రమ్, నువ్వు ఎన్ని రోజులుగా సినిమాలో హీరో అవుతానని చెప్పావు తెలుసా? ఆ మూవీలన్నీ వచ్చాయా? అందుకే చెప్తున్నాను, ఇప్పుడొచ్చిన ఈ ఆనందాన్ని నేను కంట్రోల్ చేస్తున్నాను. నువ్వు హీరోగా నటించి నీ మూవీ స్క్రీన్లో ప్లే అవుతూ ఉన్నప్పుడు నేను ఎంత సంతోషిస్తున్నానో నువ్వే చూస్తావు.
అమ్మా తల్లి, చాలా బాగుంది. చిన్న పార్టీ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం, దాన్ని పాడు చేయకమ్మా. ఖుషీని కంట్రోల్ చేస్తారు, ఇలా పాడు చేస్తారని నేను ఎక్కడా వినలేదమ్మా.
ఈ మందు మీద ఉన్న ఇంట్రెస్ట్ ని మీ కళ్ళ మీద చూపించుంటే ఈ పాటికి మీరు ఒక పెద్ద డైరెక్టర్ గాను, విక్రమ్ ఒక హీరోగాను అయ్యేవాడు.
ఏంటి వేళకోళంగా ఉందా?
ఓ, నీకు అలా అనిపిస్తోందా? నాకొక డౌట్ ఉంది. నువ్వు ఎన్నేళ్లగా జూనియర్ ఆర్టిస్ట్ గానే నటిస్తున్నావు కదా, నీకసలు యాక్టింగ్ వచ్చా రాదా? నువ్వు హీరోగా సెలెక్ట్ అయ్యాక నీకు యాక్టింగ్ రాలేదని లాస్ట్ మినిట్లో నిన్ను రిజెక్ట్ చేసుంటారు. దీన్నే ఎగతాళి చేయడం అంటారు.
నా టాలెంట్ మీద నీకు అంతగానం డౌట్ ఉందా?